మూడున్నరేళ్ల ఒక చిన్నారి ఇంట్లో కూర్చుని ఉండగా అతని తల్లి ఎక్కడికో వెళ్లడానికి సిద్ధమైంది. ఆమె ఎక్కడికో వెళుతోంది. కానీ తల్లి ఆ పిల్లాడికి ఎదురుగా వచ్చినప్పుడు, అబ్బా, ఇదెంత మురికి చీరగా ఉందో, నా భార్య తన జీవితంలో ఇలాంటి చీరను ఎప్పుడూ చూడలేదు, నేను కూడా వాటిని ధరించను అన్నాడు. ఆ మాట విని అతని తల్లి ఆశ్చర్యపోయింది. ఏంటంటున్నావు అని అడిగింది. ఈ చీర నీకు బాలేదు, నా భార్య వద్ద రెండు వేల రూపాయలు విలువ చేసే చీర ఉంది అన్నాడు. అంత కాస్ట్లీ దాన్నే ఆమె వేసుకుంటుంది అని చెప్పాడు. ఇది విన్న ఆ తల్లి ఒక్కసారిగా షాక్ అయిపోయింది. ఆ తర్వాత తన భర్తకు ఫోన్ చేసి పిలిపించింది. ఆ తర్వాత ఆమె అతని బిడ్డ అన్న మాటలన్నీ చెప్పింది. ఈ మొత్తం కథలో నిజానిజాలు తెలుసుకునేందుకు ఆ చిన్నారి తన తల్లికి ఏం చెప్పాడు అనేది ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. కాబట్టి చివరి వరకు వీడియోను చూడండి. ఉత్తరప్రదేశ్లోని ఆగ్రాకు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఒక గ్రామం ఉంది. అక్కడ ఓ కుటుంబం ఉండేది. కుటుంబంలో ఇద్దరు తల్లిదండ్రులు, వారి ఐదుగురు సంతానం ఉంటున్నారు. ఇప్పుడు వారికి ఆరో సంతానం కలగబోతోందని ఆరో సంతానంగా అబ్బాయి పుట్టాడు. దాంతో ఆ ఇంట్లో అందరూ సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. క్రమక్రమంగా అతను మాట్లాడడం ప్రారంభించినప్పుడు కొన్ని వింత విషయాలు జరుగుతున్నాయి. కానీ ఆ సమయంలో ఎవరూ అతని మాటలను పెద్దగా పట్టించుకోరు. అతని వ్యక్తిత్వమే అంతా అనుకుంటూ ఉంటారు. కానీ అతను రెండు సంవత్సరాల వయసు పెరిగే కొద్దీ ఆ సమయంలో అతను కొన్ని వింత వింత పనులు చేస్తాడు. ప్రజలకు కూడా తన గురించి చెప్తూ ఉంటాడు. తను ఆ ఊరి నివాసిని కాదని చెబుతాడు. అతని కుటుంబం అతనికి టీను అని పేరు పెట్టింది. కానీ తనను టీను అని పిలిస్తే మాట్లాడను అంటూ మారాం చేస్తూ ఉంటాడు. నా పేరు టీను కాదని చెప్పేవాడు. నా పేరు రాకేష్, నన్ను రాకేష్ అని పిలవండి, వేరే ఎలాంటి పేర్లు పెట్టి కూడా నన్ను పిలవద్దు అని వయస్సుకు మించిన మాటలు మాట్లాడుతూ ఉంటాడు. అయినా కానీ ఆ పిల్లాడి మాటలు పట్టించుకోరా ఇంట్లో. ఇప్పుడు ఆ విషయాలు విన్న తల్లిదండ్రులు మొదట్లో ఆ పిల్లవాడు అలాగే మాట్లాడలేదులే అనుకుంటూ సరదాగా తీసుకుంటారు. కానీ అతనికి మూడు సంవత్సరాల వయసు వచ్చేసరికి అతని ప్రవర్తనలో మార్పు కనిపిస్తూ ఉంటుంది. ఒకరోజు హఠాత్తుగా తల్లి రెడీ అయ్యి ఎక్కడికో వెళుతూ ఉండగా ఆమె చీరను చూసి ఆమె చీర గురించి చెప్పడం మొదలు పెడతాడు. ఈ చీర ఎంత మురికిగా ఉంది, నా భార్య ఇలాంటి మురికి చీర ఎప్పుడూ వేసుకోదు అన్నాడు. ఆ తల్లి ఆ మాట విని కొంచెం ఆశ్చర్యపోయి, ఎందుకు బాబూ, ఈ చీరలో ఏమైనా లోపం ఉందా అని తన బిడ్డను అడుగుతుంది. అవును, ఇది చాలా మురికిగా ఉంది అని చెప్పాడు. అసలు ఎవరైనా అలాంటి చీరను ఎలా ధరిస్తారు? ఏమన్నా బాగుందా? బయటకి ఇలాంటిది ఎవరైనా వేసుకెళ్తారా అంటూ పెద్ద పెద్ద మాటలు మాట్లాడేసరికి ఆమెకు చిరాకు కోపం కూడా వచ్చాయి. ఇప్పుడు ఓ చిన్న పిల్లాడి నోటి వెంట అలాంటి మాట విని ఆ తల్లి కాస్త కలత చెంది అక్కడకు తన భర్తను పిలుస్తుంది. టీను తండ్రి అక్కడకు రాగానే, నాయనా ఏం మాట్లాడుతున్నావు అని అడగడం మొదలు పెడతాడు. విషయమేంటి, ఏమైందిప్పుడు అన్నాడు. ఆ తర్వాత టీను కాసేపు ఆలోచించడం మొదలు పెడతాడు. ఆ తర్వాత మౌనంగా ఉన్నాడు. తల్లిదండ్రులు కూడా అలా కాసేపు సైలెంట్గా ఉన్నాక అక్కడి నుంచి వాళ్ల పని మీద బయటకెళ్ళిపోయారు. ఈ విషయాలన్నీ ఆ తల్లిదండ్రులను వేధిస్తున్నాయి. అలా అంటున్నాడేంటి తమ బిడ్డ, అసలు ఎందుకిలా మారిపోయాడు అనుకుంటున్నారు. ఇలాంటి పనులు ఎందుకు చేస్తున్నాడు అని ఆలోచనలో పడ్డారు. ఆ తర్వాత కొన్ని రోజులకు ఒకరోజు అకస్మాత్తుగా టీను తన గది నుండి తన చిన్న బట్టలను ప్యాక్ చేసి అక్కడి నుండి బయలుదేరాడు. తన తల్లి అక్కడే ఉంది. తండ్రి అతన్ని ఆపాడు. ఆ తల్లి బిడ్డ భుజంపై చెయ్యి వేసి అడిగింది. దాంతో ఆ పిల్లాడు, ఇక నేను ఈ ఇంట్లో ఉండను, ఇక్కడ నేను ఖచ్చితంగా ఉండను అని చెబుతాడు. నాకు ఇక్కడున్న వాళ్ళు ఎవ్వరూ కూడా నా వాళ్ళలా అనిపించడం లేదు. ఇది నా ఇల్లు కాదు. నా తల్లిదండ్రులు నా వారు ఇక్కడెవరూ లేరు. కాబట్టి నేను ఇక్కడ ఉండి నేను ఏం చేస్తాను అన్నాడు. ఇంకా నా భార్య పిల్లలు నా కోసం ఎదురు చూస్తుంటారు. నేను వారి దగ్గరకు వెళ్ళబోతున్నాను. ఇక్కడ ఎందుకున్నానో నాకే తెలియడం లేదు అన్నాడు. అయితే ఆ పిల్లాడి వయసుకు అతను మాట్లాడే మాటలకు ఎలాంటి సంబంధం లేదు. అతను చెప్పే మాటలను, అతని ప్రసంగాన్ని వింటున్నారందరూ. చుట్టుపక్కల కూడా ఇలాంటివి జరుగుతుండటంతో తల్లిదండ్రులు కలత చెందుతున్నారని అందరికీ తెలుస్తోంది. ఈలోపు ఆ పిల్లాడి దగ్గరకు కొందరు గుమిగూడి దెయ్యం పట్టింది అనడం మొదలుపెట్టారు. ఒక తాంత్రికుడు కూడా వచ్చాడు. వాళ్లకు చూపిస్తే ఆ పిల్లాడికి పట్టిన దెయ్యాన్ని వదిలిస్తారు అని చెప్పారు. ఆ తర్వాత తన తండ్రి భయంతో ఇలా అన్నాడు, నా బిడ్డకు అలాంటిదేమీ లేదు అని. మళ్ళీ తన కొడుకు టీను దగ్గరకు వెళ్ళి, బాబు నువ్వేం చేస్తున్నావు, ఏం మాట్లాడుతున్నావు, ఏం చెబుతున్నావు, నీ వాళ్ళు ఎక్కడ ఉన్నారని చెబుతున్నావు, మీరు ఎక్కడికి వెళ్ళాలని అనుకుంటున్నారు అంటూ టీనుని అడిగాడు. మళ్ళీ టీను వారితో మౌనంగా ఉన్నాడు. ఏ విషయమూ చెప్పడు. దాంతో అందరూ వారి వారి ఇళ్లకు వెళ్ళిపోతారు. టీను కూడా విశ్రాంతి తీసుకుంటాడు. మళ్ళీ రెండో రోజు ఉదయాన్నే లేచి నా భార్య నా పిల్లలను చూసుకుంటుందో లేదో అని తన తల్లిదండ్రులను అడుగుతాడు. మీరొకసారి కనుక్కోండి అని చెప్తాడా పిల్లాడు. ఆ తర్వాత మళ్ళీ ఆ తల్లిదండ్రులు అతడి వద్దకు వెళ్ళి విషయం అడుగుతారు. ఈసారి గట్టిగా అడగడం మొదలుపెట్టారు. టీను ఆ విషయాన్ని తల్లిదండ్రులకు చెబుతాడు. నా పేరు టీను కాదు, ఆగ్రా మార్కెట్లో నా పేరు రాకేష్. ఒక రేడియో దుకాణం ఉంది. నాకు ఒక బంగ్లా, కారు, సేవకుడు ఉన్నారు. అక్కడే పనులు చేసుకునేవాడిని. నాకు ఒక భార్య ఉంది, ఆమె పేరు ఉష. మాకు ఇద్దరు పిల్లలున్నారు అని విషయాలన్నీ తల్లిదండ్రులకు చెప్పాడు. ఆ పిల్లాడు చెప్పేది విన్న తర్వాత వారు నమ్మక తప్పలేదు. ఎందుకంటే అప్పట్లో ఇలాంటి కేసులు చాలా జరిగేవి. ఎక్కడైనా ఒకచోట ఏం జరిగినా ఆ చుట్టుపక్కల చాలా డిస్కషన్స్ జరిగేవి. నేను ఒక రోజులో నా దుకాణం నుండి ఇంటికి వెళ్తున్నాను. హఠాత్తుగా ఇద్దరు వ్యక్తులు నన్ను చంపేశారు. ఇలా మరో జన్మ ఎత్తి మీకు బిడ్డగా పుట్టాను అని చెప్పాడా అబ్బాయి. ఇప్పుడు ఇది విని టీను తండ్రి కాస్త ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే కొన్ని రోజుల క్రితం ఇలాంటి సంఘటన జరిగిన విషయాన్ని చెబుతున్నప్పుడు నేను వాటిని విన్నాను అన్నాడు. ఆ తర్వాత కొడుకును శాంతింపచేసి అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాడు. నువ్వు చెప్పినట్లే చేద్దాం అంటాడు. ఇది నా ఇల్లు కాదు, నా ఇల్లు ఆగ్రాలో ఉంది. ఆ తర్వాత తల్లిదండ్రులు వివరించి ఇంట్లో పెట్టుకుంటే లేనిపోని తలనొప్పులు వస్తాయని ఆ తండ్రి మనసులో ఆలోచిస్తూ ఉంటాడు. ఈ విషయాన్ని టీను అతనికి చెప్పాడు. వారు దాని గురించి ఆలోచించడం ప్రారంభిస్తారు. బహుశా కొడుకు చెప్పేది నిజమే అని అనుకుంటారు కాబట్టి ఒకసారి చెక్ చేసుకోవాలి అనుకుంటారు. ఆ విషయం గురించి ఆలోచించి అశోక్ అనే తన పెద్ద కొడుకును ఆగ్రాకు పంపి మార్కెట్కు వెళ్ళి రాకేష్ రేడియో పేరుతో ఒక దుకాణం ఉంది చూడండి అంటూ అడ్రస్సు అలాగే షాప్ ముందే ఒక బోర్డు ఫోటోని చూపిస్తాడు. దీని తర్వాత అశోక్ ఆగ్రాకు బయలుదేరతాడు. టీను ఆగ్రాలోని ఏ మార్కెట్ గురించి చెప్పాడో అక్కడికి వెళ్ళాడు. రాకేష్ రేడియో అనే దుకాణానికి వెళ్ళాడు. మార్కెట్ అంతటా వెతికి ఒకచోట అలసిపోయి కూర్చుంటాడు. అప్పటి వరకు అలాంటి దుకాణం దొరకలేదు అతనికి. రేడియో బోర్డు ఉంది కానీ షాప్ లేదు. దాంతో చుట్టుపక్కల ఉన్న షాప్ వాళ్ళని ఆ రేడియో గురించి అడగడం స్టార్ట్ చేశాడు అశోక్. అప్పుడు వాళ్ళు అతనికి ఒక షాప్ గురించి చెప్తారు. ఇక్కడ ఒక మహిళ కూర్చుని ఉంది, ఇది కౌంటర్లో ఉంది. ఆ తర్వాత అశోక్ బయట నిలబడ్డాడు. నువ్వు ఉషనా అని అడిగాడు. ఆమె ఆశ్చర్యపోయి అవును అని చెప్పింది. మెల్లగా షాప్లోకి వెళ్ళి లోపలికి వెళ్ళాక ఆ మహిళను నీ పేరు ఉషా అని అడిగాడు. ఆ మహిళ తన పేరు మరొకరి నోటి నుంచి వినగానే వెంటనే అవును నా పేరు ఉషా అని చెబుతుంది. చెప్పండి ఏం కావాలి అని అడిగింది. ఆ తర్వాత ఏం జరుగుతోందో అశోక్ ఆ రాకేష్ గురించి అడగడం మొదలుపెట్టాడు. కాబట్టి రాకేష్ గురించిన కథను చెబుతుంది ఉష. టీను నాకు చెప్పే వరకు చాలా రోజుల క్రితం నా భర్త చనిపోయాడు. ఆ తర్వాత నేను ఈ దుకాణం నడిపాను అని చెప్పింది. నా ఇంట్లో అమ్మా నాన్నలు కూడా ఉన్నారు. వీరికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అంటే ఆ మహిళ చెప్పినవన్నీ టీను కథకు సరితూగాయి. ఆ మాట వినగానే అశోక్కి అన్నీ నిజాలే అనిపిస్తాయి. ఏడాదిన్నర వయసున్న టీనుకు ఇవన్నీ ఎలా తెలుసు అని ఆలోచించడం మొదలు పెడతాడు. అక్కడ ఉన్న మహిళ అశోక్ వైపు చూసి చాలా పని ఉందని చెప్పి, చనిపోయిన నా భర్త గురించి మీరు ఏ కారణంతో అడుగుతున్నారు అని అడిగింది. అప్పుడు అశోక్ ఆమెకు టీను గురించి చెప్పాడు. నాకు ఒక తమ్ముడున్నాడు, అతని పేరు టీను, అతని వయసు మూడున్నరేళ్లు. అయితే తన పేరు రాకేష్ అని ఇప్పుడు నువ్వు చెప్పిన స్టోరీ మొత్తాన్ని చెప్పాడు అన్నాడు అశోక్. అప్పుడు ఆ విషయాలు విన్న ఉష మొదట నమ్మకపోయినా కొన్ని విషయాలు చెబుతుంది. అప్పుడు అశోక్ తన తమ్ముడు గురించి చెబుతూ, నా భార్య చాలా గొప్పది, ఆమె రెండు వేల రూపాయల చీర కట్టుకుంటుంది అన్నాడు అని చెప్పాడు. ఇది విన్న ఉష కూడా కాస్త నమ్మడం మొదలు పెడుతుంది. ఆ తర్వాత అశోక్తో కలిసి తన ఇంటికి వెళుతుంది. రాకేష్ అతని తల్లిదండ్రులకు ఆమె టీను అశోక్ గురించి చెబుతుంది. మొత్తం కథ తల్లిదండ్రుల ముందుకు రావడంతో వారు కాస్త ఆశ్చర్యపోయారు. కానీ కొంత సంతోషంగా కూడా ఉన్నారు. ఇది ఎలా సాధ్యమైందని వారు ఆశ్చర్యపోయారు. మాకు ఏం జరిగినా వారు సంతోషంగా ఉన్నారు, కొడుకు తిరిగొచ్చాడు అనుకున్నారు. ఇక రాకేష్ను తీసుకుని అశోక్ వాళ్ళ తల్లిదండ్రులతో కలిసి ఉష రాకేష్ వాళ్ళ ఇంటికి వస్తారు.
రాకేష్ను చూసి వాళ్ళంతా ఆశ్చర్యపోతారు. వాళ్ళొచ్చిన కారు రాకేష్ ఇంటి ముందు ఆగింది. లోపలికి వెళ్దాం పదండి అంటూ టీను వాళ్లను తన తల్లిదండ్రులకు చూపిస్తాడు. రాకేష్ కూడా వాళ్ల పేరెంట్స్ను కౌగలించుకుంటారు. మా బాబు చాలా రోజుల తర్వాత చూస్తున్నాం, ఎలా ఉన్నావు నాయనా అంటూ ఆ పిల్లాడిని ముద్దులాడుతూ ఉంటారు. తల్లిదండ్రులను చూసి ఆశ్చర్యపోతారు. మూడున్నరేళ్ల పిల్లవాడు ఇలా ఎలా మాట్లాడతాడు, ఎందుకు తనకు పిల్లలున్నారని చెబుతున్నాడో అర్థం కావడం లేదు అన్నారు ఆ టీను తల్లిదండ్రులు. ఆ తర్వాత ఉషను చూడగానే ఆమెను తన దగ్గరకు పిలిపించుకుని తన పక్కన కూర్చుంటాడు టీను. ఉష కూడా అక్కడే కూర్చుంది. జనమంతా ఇప్పుడు వాళ్ల గురించి మాట్లాడుకుంటారు. రాకేష్కు తప్ప మరెవరికీ తెలియని కొన్ని విషయాలను అతని తల్లిదండ్రులు అడుగుతారు. అలా ఆ ముగ్గురు అన్ని విషయాలకు కరెక్ట్గా సమాధానాలు చెప్తారు. ఏ వార్తాపత్రికలోనూ ప్రస్తావించని కొన్ని అదనపు విషయాలు రాకేష్ చెప్పాడని మూడున్నరేళ్ల చిన్నారికి ఆ విషయాలు చెప్పే అవకాశం లేదన్నారు. ఉష కూడా అతనిని కొన్ని వ్యక్తిగత విషయాలు అడుగుతుంది. అప్పుడు ఆ విషయాలకు సమాధానమిచ్చాడు రాకేష్. అయితే అక్కడ కూర్చున్న వ్యక్తి వెంటనే కారును చూపిస్తూ, నాన్న, నేను డ్రైవ్ చేసిన నా కారు ఎక్కడా అని అడిగాడు. ఆ తర్వాత రాకేష్ తండ్రి, నాయనా, మేము ఆ కారును అమ్మేశాము. ఎందుకంటే మీరు లేనప్పుడు మీరు ఆ కారును చూడడం మిస్ అయ్యేవారు. అందుకే నేను ఆ కారును అమ్మేశాను అని చెప్పడం ప్రారంభిస్తాడు. ఆ కారును కొనుక్కున్నోళ్లు తీసుకెళ్లారు. దీని తర్వాత రాకేష్ తల్లిదండ్రులు అక్కడి నుండి బయలుదేరడం ప్రారంభిస్తారు. కానీ టీను వారిని అక్కడే ఉండమని పట్టుబడతాడు. నేను వాళ్లతో వెళ్ళిపోతున్నాను, నేనిక ఈ ఇంట్లో ఉండదలుచుకోలేదు. ఇది చాలా దుర్వాసన వెదజల్లుతుంది, చాలా వాసన వస్తుంది, ఇదొక మురికి ఇల్లు, నేను నా ఇంట్లో ఎందుకుండాలి అంటాడు. ప్రస్తుతం ఇక్కడ టీను తల్లిదండ్రులు కూడా అక్కడే ఉన్నారు. వాస్తవానికి అందరికీ తెలిసిన అతను తమ కుమారుడుగా చెప్పుకునే కొడుకు కాబట్టి ఇప్పుడు అలా చేయలేమని రాకేష్ తల్లిదండ్రులు అంటూ ఉంటారు. రాకేష్ ఎప్పుడూ మొండిగా ఉంటాడు. అప్పుడు టీను తల్లిదండ్రులు అది పర్వాలేదు అని చెప్పవలసి వస్తుంది. కొన్ని రోజులు వెంట తీసుకెళ్లి తర్వాత అక్కడ ఎలాంటి సమస్య లేదు అంటే మాతో ఉంచుకుంటామంటారు రాకేష్ తల్లిదండ్రులు. ఆ తర్వాత టీను తల్లిదండ్రులు అతడిని తమ వెంట తీసుకెళ్లి మార్గమధ్యంలో ఒక చోట కారు ఆపేస్తారు. రాకేష్ షాపు ఎక్కడి నుంచొచ్చింది నేను దాని గురించి ప్రస్తావించాను. కారును అక్కడే ఆపి నువ్వు నిజంగా రాకేష్ అయితే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పాడు. కారు దిగిన తర్వాత తన భార్య నడుపుతున్న రాకేష్ షాపుకు నడుచుకుంటూ వెళ్ళాడు. అక్కడకు వెళ్ళిన తర్వాత తాను ఇక్కడే ఉండేవాడినని తన స్నేహితుడైన దుకాణదారుతో ఆ విషయాలు విన్న తర్వాత ఆ వ్యక్తులతో మాట్లాడతాడు. వారు కూడా ఆశ్చర్యపోతున్నారు. మూడున్నరేళ్ల చిన్నారి ఇలాంటి పని ఎలా చేయగలడు అనుకుంటారు. అయితే ఆయనకు చదువు గురించి గాని ఈ విషయాల గురించి గాని ఏమీ తెలీదు. కానీ అతను మాట్లాడుతున్నాడు. దీంతో రాకేష్ తల్లిదండ్రులు అతడిని అక్కడి నుంచి తమ ఇంటికి తీసుకెళ్లారు. ఇంటికి కొంచెం దూరంలో కారు ఆపేద్దాం, సరే ఇప్పుడు చివరిసారిగా నువ్వు నిజంగా రాకేష్ అయితే నిజం చెప్పు అంటారు. ఇల్లు ఎక్కడ ఉంది? అప్పుడు మూడు సంవత్సరాల పిల్లవాడు కారులో నుంచి దిగాడు. ఆ ఇంటివైపు నడవడం మొదలు పెడతాడు. అతను పెద్ద మనిషిలా నడుస్తున్నాడు.
మరియు అతని వెనక రాకేష్ తల్లి ఉంది. అతని తండ్రి అతన్ని అనుసరిస్తున్నాడు. తన ఇంట్లో భద్రపరిచిన వస్తువులన్నీ అతనికి బాగా తెలుసు. కొన్ని విషయాలు అతని గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. రాకేష్కు మాత్రమే తెలుసు కాబట్టి అతను ఆ వస్తువులను ఇస్తాడు. ఇతను మీ టీను కాదు, మా కుమారుడు రాకేష్, అతను పునర్జన్మ ఎత్తాడు అన్న విషయాన్ని ఇప్పుడు వారంతా పూర్తిగా నమ్మేలా చేస్తుంది. ఈ విషయం పోలీసులకు కూడా తెలియడంతో అక్కడికి వస్తారు. ఎందుకంటే ఇప్పటి వరకు రాకేష్ కేసు అపరిష్కృతంగా ఉంది. అందుకే పోలీసులు కూడా అక్కడికొచ్చి ఆ కేసును ఛేదించడానికి టీనును రంగంలోకి దింపుతారు. రాకేష్ పునర్జన్మలో ఉన్న అతని తలను ఎక్కడ పాతిపెట్టారో చూపిస్తారు. అతడిని కాల్చి చంపారు. దీని తర్వాత పోలీసులు ఆ కేసును తిరిగి తెరుస్తారు. తిరిగి తెరిచిన తర్వాత ఆ వ్యక్తులు పట్టుబడతారు. వారిని క్షుణ్ణంగా ప్రశ్నిస్తే వారు కూడా నిజం చెప్పి అవుననే అంటున్నారు. తన పాత జన్మలోని హంతకులను జైల్లో పెట్టారు పోలీసులు. రాకేష్ ఇప్పుడు ఎక్కడ ఉంటాడు లేదా తన తల్లిదండ్రులతో ఎక్కడ ఉంటాడు అనేది ఇప్పుడు పెద్ద సమస్య. కొన్ని రోజులు ఇక్కడే ఉంటాడు, కావాలనుకున్నప్పుడు అతను మీ ఇంటికి వస్తాడు అని ఆ పెద్దలు చెప్తారు. కానీ చివరికి అతను నివసించిన చోట తన తల్లిదండ్రుల వద్ద ఉండవలసి ఉంటుంది. అతను పుట్టాడు. కుటుంబ సభ్యులను చూసేందుకు తరచూ వస్తూ ఉంటాడు. తన పిల్లలు పెద్దయ్యాక కూడా ఆమెతో మాట్లాడి తన గురించి చెబుతుంటారు. టీను కూడా విదేశాల్లో చదువుకుని చదువు పూర్తయిన తర్వాత కూడా చాలాసార్లు తన పాత కుటుంబాన్ని కలుసుకున్నాడు, కలవడానికి వెళ్లారు. రాకేష్ గురించి మీరేం చెప్పదలుచుకున్నారు? ఈ కథ ఒక యథార్థ కథ. ఎలాంటి ఇబ్బంది ఉండకూడదని పేర్లు మార్చాం. ఈ కథ నలభై ఏళ్ల క్రితం నాటిది. మన పురాణాల్లో వింతలు విడ్డూరాలు ఉంటాయని వాటిని ఎంతమాత్రం నమ్మలేమని కొందరు అంటూ ఉంటారు. పురాణాలను పుక్కిటి పురాణాలు అంటూ తీసి పడేసేవారు ఉన్నారు. సాధారణంగా మనకు చిరపరిచితమైన విషయాలనే నమ్ముతాం, లేదా మనం చూసే సంఘటనలు సన్నివేశాలకు దగ్గరగా ఉన్న అంశాలను నమ్ముతాం. బొత్తిగా పరిచయం లేని కొత్తగా అనిపించే అంశాలను సహజంగానే నమ్మలేము. కానీ ఒక్కోసారి అలాంటివి కూడా నమ్మాలి. పునర్జన్మ ఉందని మన ధార్మిక గ్రంథాల్లో అనేక ఉదంతాలున్నాయి. పెద్దలు అదే చెబుతున్నారు. అనేక మంది తమకు తమ పూర్వజన్మకు సంబంధించిన విషయాలు గుర్తొస్తున్నాయని చెప్పినటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి. కనుక పునర్జన్మను నమ్మక తప్పదు. రామాయణ మహాభారతాల్లో, అష్టాదశ పురాణాల్లో అనేక కథలు అతిశయోక్తులుగా ఉన్నాయని చెప్పిన విషయాలు కూడా మనకు తెలుసు. అంబా, అంబాలిక, అంబిక కథనం వింతగా ఉంటుంది. ఇలాంటి ఎన్నో పునర్జన్మ కథలు మన చుట్టూ కూడా ఎన్నో జరుగుతూనే ఉంటాయి. మరి ఈ కథ మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.